తేదీ ఇరవై నాలుగు శుక్రవారం రోజు మన తాండూరుకి మంత్రి ఆ, వాకిటి శ్రీహరి గారు, స్పోర్ట్స్ మరియు మత్స్యశాఖ మంత్రులు తాండూరు రాబోతున్నారు. దాన్ని ఉద్దేశించి గత ఎలక్షన్లో బాగా హామీలో భాగంగా తాండూరులో మన ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీ నెరవేర్చడానికి తాండూరుకి ఒక ముదిరాజ్ భవన్ను ఆ రోజు ఎలక్షన్లో మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే కందనెల్లి నుండి స్టార్ట్ అయిపోయి అక్కడి నుంచి ముదిరాజ్ భవన్ శంకుస్థాపన చేసుకొని కోటపల్లి ప్రాజెక్టులో చేపలు వదలడానికి ఆ, మన శ్రీ మంత్రి గారు రాబోతున్నారు కాబట్టి అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క ముదిరాజ్ భవనం అనేది ముదిరాజుల యొక్క చిరకాల కోరిక, ఎన్నో రోజుల నుంచి కోరుకుంటున్నటువంటి చ- ఒక స్వప్నంలాగా భావిస్తూ ఈరోజు ముదిరాజుల కల సాకారమైందని చెప్పి మేమందరం కూడా గర్వంగా చెప్తున్నాం. ఆ రోజు మాట ఇచ్చి ఎంబడే స్థలాన్ని కేటాయించి మాకు భవనాన్ని కేటాయించినందుకు ప్రత్యేకంగా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారికి చేతులు జోడించి మా ముదిరాజ్ బంధువుల తరపున నమస్కరించుకుంటున్నాం. ఇంకా రాబో రోజులలో కూడా బీసీ డీల నుంచి ఏలోకి మార్చడానికి మరియు అన్ని విధాలుగా కూడా మంత్రి గారికి విన్నవించుకొని మా అందరి కూడా సాధక బాధకాలు చెప్పుకుంటామని తెలియజేసుకుంటూ, వివిధ అభివృద్ధి పదంలో వస్తున్నట్టు అభివృద్ధి పథకాలను శంకుస్థాపన చేసడానికి వస్తున్నటువంటి మంత్రి శ్రీహరి గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలతో welcome పలుకుతామని చెప్పి, అందరూ కూడా యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ మరియు ముద్రా స- అన్ని కుల సంఘాల నాయకులు, ముద్రా సంఘ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.